హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీ తోటి వచ్చేసానండి. అదేంటంటే అరటి పువ్వుతోటి పకోడీ. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా మనం అరటి పువ్వుని ఇలా పార్ట్లు పార్ట్లుగా ఓపెన్ చేసుకొని మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. అందులో స్టిగ్మా అని స్టిఫ్గా ఉంటుంది, అది ఇంకా వైట్గా పల్చగా ఒకటి ఉంటుందండి పెటాల్ అనేది. అవన్నీ తీసి ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలండి. ఇది స్టార్టింగ్ వీడియో అయితే మిస్ అయిందండి. నేను దీనికోసం లింక్లో ఇంకో క్లీన్ చేసే ప్రాసెస్ని వేరే వీడియో చేస్తున్నాను, అది లింక్లో ప్రొవైడ్ చేస్తానండి కింద, అది చూడండి, మీకు ఐడియా అనేది వస్తుంది. అంతా పెట్టి క్లీన్ చేసేసిన తర్వాత లోపల పార్ట్స్ని కూడా మనం ఇట్లా నార్మల్గానే ఓపెన్ చేసి వేసుకోవాలండి. వాటికైతే మనం క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఉప్పు పసుపు వేసి అందులో ఈ మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా అరటి పువ్వు కాడలు అనేవి, వాటినన్నిటినీ ఆ విధంగా వేసి క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఆ వాటర్ అనేవి కిందకి పోయేటట్టు జాలి ఉంటుంది కదా, అట్లాంటి పాటలు వేసేసుకోవాలి. వేసుకొని ఆ వాటర్ అంతా కిందకి ఇంకిపోయేటట్టు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి అండి, ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, ఇంకా దానికి సరిపడినంత సాల్ట్ అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను, ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి సరిపోతుందండి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసి అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు అందులో దానికి సరిపడినంత వాటర్ అండి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది బజ్జీ పిండి అంత పలచగా ఉండకూడదు అండ్ పకోడీ పిండిలాగా గట్టిగా కూడా ఉండకూడదండి, మీడియంగా కలుపుకోవాలి. చూడండి, చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు అందులో కొంచెం వంట సోడా వేసుకొని కలుపుకున్నామంటే మనకి ఫ్లఫీగా ఉంటుందన్నమాట. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా అరటి పువ్వు కాడలన్నింటినీ అందులోకి వేసేసుకోవాలి. వేసి వాటిని కూడా పిండిలో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా చూపిస్తున్న విధంగా తీసి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పిండితోటి కలుపుకుంటూ వేసేసుకుంటే మనకి అరటి పువ్వు పకోడీ అనేది టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుందండి.
ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటుందండి. మనం నార్మల్ పకోడీస్ అన్నీ తింటుంటాం కదా, ఇది ఒక డిఫరెంట్ టైపు. అండ్ అరటి పువ్వుని రకరకాల వెరైటీస్తో చేసుకోవచ్చండి. దీంతోపాటు ఆనియన్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయలేదు, యాజ్ it is flavour అనేది ఉండాలని చెప్పి. ఏదో ఒక రూపంగా అరటి పువ్వు అనేది మనం తీసుకుంటే హెల్త్కి అనేది చాలా మంచిదండి. చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి ఇందులో. అందరూ దొరికితే తప్పకుండా ట్రై చేయండి. ఇది చూడండి, ఈ విధంగా సర్వ్ చేసేసుకుంటే అంతే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ అరటి పువ్వు పకోడీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేస్తున్నాను. నేను మయోనీస్లో టేస్ట్ చేస్తున్నానండి. మీకు ఏదైనా చట్నీలో కానీ కారంలో కానీ టేస్ట్ చేయొచ్చు. చాలా బాగుందండి, యమ్మీ యమ్మీ అనమాట. Okay friends, bye bye.